Welcome to Andhra news. ప్రపంచ స్కౌట్ స్కార్ఫ్ డే ఆగస్టు ఒకటిన జరుపుకుంటారు. ఈ రోజున స్కౌట్స్ వారి స్కౌట్ స్కార్ఫ్లను ధరించి స్కౌటింగ్ లో తమ భాగస్వామ్యాన్ని, ఆనందాన్ని చాటుకుంటారు. ఇందులో భాగంగానే స్కార్ఫ్ డే దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కోసిగి ఆదర్శ పాఠశాల ప్రధానోపాధ్యాయులు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి ఏపీ మోడల్ స్కూల్లో ఈరోజు scouts and guides guide teacher Rajeshwari ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తమ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రిన్సిపల్ జి సుందర్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొని స్కార్ఫ్ డే దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు స్కార్ఫ్ నిత్య జీవితంలో సూర్యకిరణాల నుండి, ఎండ నుండి, చలి నుండి ఏ విధంగా ఉపయోగపడుతుందో మహిళలకు స్కార్ఫ్ గౌరవ సూచకంగా ఉంటుంది. అంతేకాదు ప్రమాదంలో, యుద్ధ సమయంలో ఎలా ఉపయోగపడుతుందో విద్యార్థిని విద్యార్థులకు ప్రయోగాల ద్వారా స్కౌట్స్ మాస్టర్ జి సుందర్ కుమార్ మరియు గైడ్ టీచర్ రాజేశ్వరి ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోసిగి ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ జి సుందర్ కుమార్ మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
ఈరోజు ప్రపంచ స్కౌట్ స్కార్ఫ్ దినోత్సవం లేదా జాతీయ స్కార్ఫ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థుల్లో స్కార్ఫ్ పట్ల అవగాహన నెలకొల్పడానికి మా ప్రయత్నం, స్కౌట్ మాస్టర్గా మా ప్రయత్నం, గైడ్ టీచర్గా మేడం వారి ప్రయత్నాన్ని వారు ప్రారంభించారు. అసలు ఈ స్కౌట్ అనే ఈ యొక్క స్కార్ఫ్ అనే పదానికి దీని యొక్క సృష్టికర్త, దీని యొక్క రూపకల్పి డాక్టర్ బడన్ పావెల్. పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి ఈ ఉద్యమాన్ని ఈరోజు అన్ని పాఠశాలలందును కళాశాలలందును ఈ యొక్క కార్యక్రమాన్ని జాతీయ జాతీయ ప్రభుత్వం కూడా దీన్ని ఒక పెద్ద ఉత్సవంగా ప్రారంభిస్తుంది. స్కార్ఫ్ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. స్కార్ఫ్ అనేది ఈ యొక్క మొట్టమొదటిగా సూర్యరశ్మి నుంచి ఈ యొక్క వెంట్రుకలు మన యొక్క శరీరాన్ని కప్పుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ బడన్ పావెల్ గారు వార ఈ యొక్క బ్రిటన్లో ఈ యొక్క యువత పెడదారిన పడుతున్నారనే ఉద్దేశంతో స్కౌట్ అనే ఉద్యమాన్ని తీసుకుని వచ్చి వారికి అనేకమైనటువంటి కార్యక్రమాలు బ్రిటన్లో ప్రారంభించారు. తద్వారా యువతను ఆ యొక్క పెడదారి నుండి తప్పించడానికి తన ప్రయత్నం తాను చేస్తూ వచ్చారు. ఈ రోజుకి మా మా పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు, స్కార్ఫ్ వల్ల ఉపయోగం, ఒకవేళ ఎవరైనా కానీ మన యొక్క ఈ యొక్క రిస్ట్ భాగం ఒకవేళ గాయపడితే ఈ స్కార్ఫ్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేదా ఈ ఈ మోచేయి దెబ్బ తగిలినప్పుడు లేదా మోచేయి విరిగినప్పుడు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేదా తలకు దెబ్బ తగిలి రక్తస్రావం జరుగుతున్నప్పుడు, లేదా ఎటువంటి స్ట్రెచ్చర్ లేని పరిస్థితిలో ఒక స్ట్రెచ్చర్ని ఏర్పాటు చేసి ఆ యొక్క వ్యక్తులను వారి వారి ఆ ప్రథమ చికిత్సకు తీసుకోవడానికి ఉపయోగపడుతుందనే విషయాన్ని విద్యార్థిని విద్యార్థుల్లో ఈ యొక్క అవగాహన కల్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా పాఠశాలలో వైస్ ప్రిన్సిపల్ రాజశేఖర్ రాజశేఖర్ సార్, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ యొక్క పాల్గొని, అంతేకాకుండా విద్యార్థుల్లో ఈ యొక్క కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతను వారికి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా పాఠశాలలో ఈ రోజు దిగ్విజయంగా నిర్వహించడానికి ఎంతగానో దోహదపడుతూ వచ్చారు. ధన్యవాదాలు.